హలో అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇది వెన్నపూస ఏంటంటే నేను పల్లె నుంచి తెప్పించుకున్నాను. పల్లె నుంచి అంటే ఇది వెన్నపూస ఇంత, ఇది కూడా ఫ్రెష్గా ఎక్కువ రోజులది కూడా కాదు, ఆ రోజుదే ఇదంతా కూడా. మామూలుగా హోటల్స్కి వాళ్ళు పెరుగు అనేది వేస్తూ ఉంటారు. సో ఆ పెరుగుని ఒకే రోజు తే పేరబెట్టిన తర్వాత తీసిన వెన్న ఇదంతా. సో ఇక్కడ నేను టూ kgs వెన్నపూస తీసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో కొంచెం మనం పెద్ద గిన్నె తీసుకున్నామంటే బెటర్గా ఉంటుంది కలుపుకునేందుకు. ఇలా పెట్టేసుకొని ఇది లో ఫ్లేమ్లోనే నేను కాంచుకుంటున్నాను. మనం లో ఫ్లేమ్లో కాంచుకోవడం వల్ల మంచిగా నీట్గా కుక్ అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుంది మనకు. అది చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వీడియో మొత్తం పెట్టేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా స్పీడ్ పెంచాను అంతే. చూస్తున్నారు కదా, ఇదంతా మనకు మెల్ట్ అవుతూనే ఉంటుంది. మనం హైలో పెట్టుకుంటూ లో ఫ్లేమ్లో అలా పెట్టుకుంటూ కాంచుకుంటూ ఉండాలి, మాడిపోకుండా కింద కూడా. బయట మనం తీసుకునే నెయ్యి అనేది చాలా వరకు కల్తీనే ఉంటుంది. ఎవ్వరు కూడా మనకు ప్రి బాగా కల్తీ లేని ఉండే నెయ్యి అయితే అమ్మరు. ఆల్మోస్ట్ కూడా మనకు అలాగే ఉంటుంది, బయట తీసుకునేవన్నీ కూడా కల్తీగానే ఉంటాయి కదా. సో కొంచెం ప్రైస్ ఎక్కువైనా పర్లేదు అని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నామంటే హెల్తీగా ఉంటుంది కదా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ తింటూ ఉంటారు నెయ్యి అంటే. ఇంకా మనం అన్నిట్లోకి యూజ్ చేసుకుంటాం, పచ్చళ్ళలోకి, ఊరగాయలలోకి, అన్నిట్లోకి కూడా నెయ్యి ఎక్కువగా యూజ్ చేస్తాం కదా. సో ఇలా ఇంట్లో తయారు చేసుకున్నామంటే చాలామందికి తెలియదు ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే, అంటే ఎక్కువ క్వాంటిటీని ఎలా చేసుకోవాలనేది రాదు కదా. సో అందుకని చూపిస్తున్నాను అంతే. ఇక్కడ నేను టూ kgs నెయ్యి తీసుకున్నాను కదా, వెన్న తీసుకున్నాను. ఈ టూ కేజెస్ని ఇలా వేసుకుంటూ లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ, అంటే అది పొంగిపోతుంది కదా, సో అందుకని అలా పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ వెల్లుల్లి ఒక త్రీ వెల్లుల్లి తీసుకున్నాను. ఫైనల్గా అది లాస్ట్లో వేస్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఇది బాగా దగ్గరుండి కాంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది టూ kgs నెయ్యి. ఇలా బాగా కలుపుకుంటూ ఉన్నామంటే ఇప్పుడు మనకు కరెక్ట్గా రెడీ అయిపోవచ్చింది ఇది. అంటే మనకు ఆ నెయ్యి అనేది బయటికి రావడం అయితే మొదలైంది చూడండి ఇక్కడ సైడ్స్లో చూసినట్టయితే. ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది హై పెట్టుకుంటూ లో పెట్ లోలో పెట్టుకుంటూ కాంచుకుంటూ వస్తున్నాను నేను. బట్ మనకు ఇంట్లో చేసుకునే నెయ్యి అయితే చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే కెమికల్స్ లేకుండా, కల్తీ లేకుండా, ఏది కూడా కల్తీ లేకుండా ఉంటుంది కదా. సో ఇలా చేసుకున్నామంటే బెటర్గా ఉంటుంది. నేను నార్మల్గా అయితే పాలపైన పెరుగు పైన వచ్చిన నెయ్యి తీసుకొని చేసుకుంటూ ఉంటాను, మీగడని తీసుకొని. బట్ ఇదేంటంటే మనకు టేస్ట్ ఏది బాగుంటుందని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. మనకు పాల మీద వచ్చే మీగడ తీసామంటే అంత రుచి ఉండదు.
పెరుగు మీద ఉండే మీగడ తీసుకొని మనం ఇలా నెయ్యి చేసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకు రెడీ అయిపోయింది నెయ్యి అయితే. ఇక్కడ నేను ఆఫ్ చేసేస్తున్నాను. వెల్లుల్లి వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోని కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి వేసాం కదా, మనకు ఇదంతా కూడా మనకి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అది మీగడ అనేది మనకి ఇలా పొట్టు పొట్టుగా వచ్చేస్తుంది, దాన్ని ఏమంటారో తెలియదు నాకైతే. ఇలా మొత్తం మనకు పక్కకు వచ్చేస్తుంది. వెల్లుల్లి బాగా ఇందులోనే వేగినా అంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. మీ దగ్గర తమలపాకు ఉంటే తమలపాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, సో అందుకని నేను వేయలేదు. ఇక్కడ తమలపాకు వేశారంటే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇదైతే నేను మా పెద్దమ్మ చేసేది, సో నేను మా పెద్దమ్మ దగ్గర నేర్చుకున్నానంత. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇందులోనే మనం ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. సాల్ట్ వెల్లుల్లి వేయడం వల్ల స్మెల్ బాగా వచ్చి పాడవకుండా ఉంటుంది. సో అందుకని ఇలా ఒక్కసారి బాగా అడుగు అంటకుండా కింద నుంచి మనం కలుపుకోవాలి. నెయ్యి అయితే మనకు రెడీ అయిపోయింది కదా, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. బట్ మనకు ప్రాసెస్ అనేది పెద్ద ఏం డిఫరెంట్ డిఫరెంట్గా ఏముండదు, జస్ట్ మనం పొయ్యి పైన పెట్టేయడమే అంతే కదా. సో మనం కలుపుకుంటూ అది లో ఫ్లేమ్లో కాంచుకోవడం వల్లనే మనకు టైం అనేది కొంచెం టైం పడుతుంది అంతేకాని పర్ఫెక్ట్గా అయితే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు కేజీలు వెన్న తీసుకుంటే నాకు ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఇది బాగా చల్లార పెట్టుకోవాలి మనం ఫస్ట్ అయితే. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము దీన్ని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా అండ్ మీరు చేసేటప్పుడు గరిట అనేది ఇలాంటి గరిటె తీసుకున్నారంటే ఇలా స్ట్రైట్గా పెట్టేసేయండి, లోపలికి మొచ్చినట్టుగా ఈ విధంగా పెట్టకండి. ఎందుకంటే అలా పెట్టేశారంటే అది పైకి ఎగురే ఛాన్స్ ఉంది. సో అందుకని చెప్తున్నాను అంతే. ఇంకైతే మనకు నెయ్యి అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇది ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి ఇలాగే ఉడుకుతూ ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడుకుతూ ఉంటుంది, ఎందుకంటే బాగా కాగింది కాబట్టి. మనకు స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకునే నెయ్యి అయితే, బయటదైతే కల్తీ ఉంటుంది కదా మనకు. నేను కూడా ఇంత క్వాంటిటీలో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎందుకంటే నాకు నార్మల్గా అయితే అమ్మ వాళ్ళు పంపిస్తుంటారు విలేజ్ నుంచి అయితే. సో మా పెద్దమ్మ చేస్తూ ఉంటుంది, ఇంకా ఇంట్లో ఎక్కడైనా దొరికితే అమ్మ వాళ్ళే తీసి పంపిస్తుంటారు కదా. సో ఇక్కడ నాకు వెన్న అయితే దొరికింది కదా, సో అందుకని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఈజీగానే చేసుకోవచ్చు కదా. ప్రాసెస్ కొంచెం మనకు టైం పడుతుంది, కానీ ప్రాసెస్ అయితే ఒకటే ప్రాసెస్ ఉంటుంది మనకి ఇది.
చల్లారుకోవాలి. ఇది చల్లారి పెట్టుకున్నాను నేను, తీసేసి పక్కన పెట్టుకొని. కలర్ అయితే ఇక్కడ కొంచెం మనకు కలర్ అయితే చేంజ్ అయినట్టుగా కనిపిస్తుంది కదా, కానీ ఇది నేను ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పక్కన పెట్టేశాను. తర్వాత మార్నింగ్ అంటే నేను నైట్ చేశాను, మార్నింగ్ చూస్తే ఇలా వచ్చేసింది మనకంతా మీగడ కూడా సరే వెన్నంత నెయ్యి అంతా కూడా బాగా రవ్వ రవ్వగా చాలా బాగా వచ్చింది మనకు. కల్తీ లేకపోతే మనకి ఇలా రవ్వ రవ్వగా వస్తుంది వెన్న అయితే, నెయ్యి అయితే. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది మనకు నెయ్యి. ఇంకా ఇది మనము ఇంకా తినడానికి రెడీ అయినట్టే. నేను ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర గ్లాస్ కంటైనర్స్ ఉంటే వాటిలో పెట్టుకోండి, లేదా ఇలాంటి వాటిల్లోనే మనకు ఎక్కువ రోజులు స్టోరేజ్ అయి ఉంటాయి స్టీల్ వాటిల్లో. సో మొత్తం అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మనకు అడుగున గసిలాగా ఉంటుంది, అది గసినైతే మనము తర్వాత తీసుకుంటాము, అంటే దాంట్లో ఉన్న నెయ్యిని కూడా తీసేసుకుంటాము. సో ఫస్ట్ అయితే పైన ఇలా పేర్కొన్న నెయ్యి అంతా కూడా నేను తీసేస్తున్నాను ఇలా గిన్నెలకైతే, బాక్స్లకైతే. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మనము బయట కొనే నెయ్యి కూడా ఇంత పర్ఫెక్ట్గా ఉండదు మనకు. కల్తీ లేకుండా చేసుకున్న నెయ్యి ఇది మనకు చాలా ఈజీగా చేసుకున్నాం. అది కూడా వైట్ కలర్లోనే వచ్చింది చూడండి. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను వేడి చేసుకున్నాక అంటే లాస్ట్లో గసిలాగా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు తెలియదు. సో అది కూడా వడగట్టేసుకున్నాను నేను. వడగట్టి ఇలా ఒక బాక్స్లో వేసుకుంటే ఇంతవరకు వచ్చింది నాకు. అంటే టూ కేజెస్కి ఇక్కడ వరకు వచ్చింది, అంటే చాలా ఎక్కువగానే వచ్చింది కదా మనకు వెన్న కూడా మనకు వేస్ట్ అయితే కాకుండా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో సింపుల్గా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో అందుకనే వీడియో షేర్ చేశాను అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇది ఏం చేస్తారనేది అయితే కామెంట్లో చెప్పండి నాకు.